హాయ్ అండి అందరికీ, welcome back to our channel Druvajashvita Telugu vlogs. నేను మీకు ఈ వీడియోలో ఏం చూపించబోతున్నానంటే గుంటగలగరాకుతో ఆయిల్ తయారు చేస్తున్నాను. ఆ వీడియో మీకు ఇప్పుడు చూపిస్తానండి. నేను ఇంట్లోనే తరచుగా అయితే ఈ ఆయిల్ తయారు చేసుకుంటాను. అప్పుడు ఈ గుంటగలగరాకు స్టెమ్స్ ఉంటాయి కదా, అవైతే నేను కుండీల్లో అయితే పాతేసుకున్నానండి. అప్పటికప్పుడైతే బయట దొరకదు కదా, మనకు కావాల్సినప్పుడు దొరకదని చెప్పి నేను మన కుండీల్లోనే పాతేసుకున్నాను. మీకు గుంటగలగరాకి ఇంకా పొన్నగంటకి డిఫరెన్స్ అయితే చూపిస్తున్నాను. గుంటగలగరాకి అయితే ఫ్లవర్ ఉంటుందండి, పొన్నగంటకి అయితే ఫ్లవర్స్ రావు. అదే డిఫరెన్స్ మీకు చూపిస్తున్నాను. ప్రతి కుండీలో అక్కడక్కడ అయితే చాలా వరకు వచ్చింది, ఎక్కువే వచ్చింది. దాన్ని బట్టి చూసి ఇంకా నేను అవసరమైతే బయట నుంచి తెప్పించుకుంటాను. మార్కెట్లో గుంటగలగరాకు డ్రై లీవ్స్ కూడా దొరుకుతాయండి, అవి కూడా ఆయిల్ చేసుకోవచ్చు. దానికన్నా ఇలా పచ్చివి చేసుకుంటే అయితే ఇంకా ఔషధ గుణాలు అవి బాగుంటాయి. మనకు కావాల్సిన రిజల్ట్ అయితే వెంటనే దొరుకుతుందండి. ఇదిగోండి, మొత్తం అంతా అయితే మేడ మీద రాలేదు, నేనైతే కొంచెం బయట నుంచి తెప్పించుకున్నాను. బయట నుంచి తెప్పించుకుంది కూడా పెద్దగా బాగోలేదండి. అవి కూడా లీవ్స్ అన్నీ కట్ చేసుకున్నాక పెద్దగా అయితే ఎంతో రాదు. దాంతోనే మీకు ఆయిల్ చేసి చూపిస్తాను. కొంచెం ఆకులు చీడకుండా ఉందండి, అదంతా క్లీనింగ్ చేయాలి. ఇది మార్నింగే కోసాను, ఈవినింగ్ అయ్యేటప్పటికి ఇలా వడిలిపోయినట్టుంది. అయినా పర్వాలేదండి, చేసుకోవచ్చు. మొత్తం అంతా చేసాక అంటే ఒక పెద్ద గ్లాస్ అయితే వచ్చింది. గుంటగలగరాకునంతా శుభ్రంగా కడిగేసి నేను గాలికి ఆరపెట్టేసాను. దీన్ని ఒకసారి మిక్సీలో తిప్పుతున్నాను. మిక్సీ చేసినా అవ్వదండి. దీనికి మన ఇంట్లో ఆయిల్ ఉంటుంది కదా, మన గానుగ పట్టించుకున్న కొబ్బరి నూనెని అందులో వేసుకుని అప్పుడైతే మిక్సీ చేసుకోవాలి. అప్పుడైతే బాగా నలుగుతుందండి, పేస్ట్లా అయిపోవాలి. దీంట్లో వాటర్ అయితే అసలు వేయకండి, వేయకూడదు. ఇదిగోండి, ఇప్పుడు ఆయిల్ వేసి అయితే మిక్సీ పట్టుకుంటున్నాను. ఆ గ్లాస్లో సగం ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఆ ఫుల్ గ్లాస్ అంత అయితే గుంటగలగరాకు వేసాను. ఆకుని అదమకుండా నొక్కకుండా మామూలుగానే తీసుకుంటున్నాను ఒక గ్లాస్ కొలతలోని. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పెట్టుకోవాలి.
ఇది మొత్తం పేస్ట్లా అయితే అయిపోవాలి. ఇది పేస్ట్లా చేసుకుంటే ఆయిల్ మరిగించుకునేటప్పుడు దీంట్లో వాల్యూస్ అన్నీ బాగా దిగుతాయండి. ఇదిగోండి, నేను హాఫ్ లీటర్ ఆయిల్కి అయితే చేస్తున్నాను. హాఫ్ లీటర్ ఆయిల్కి ఒక గ్లాస్తో అయితే గుంటగలగరాకు తీసుకుంటున్నాను. చూడండి, ఇదే కొలత. ఈ గ్లాసు ఒకటి పావు లీటర్ అండి, అంటే రెండు గ్లాసులు తీసుకుంటే హాఫ్ లీటర్ అనమాట. ఇందాక మిక్సీ పట్టుకున్నప్పుడు ఒక హాఫ్ గ్లాస్ అయితే మిక్సీలో వేసుకున్నాం కదా పేస్ట్ చేసుకోవడానికి, మిగిలిన హాఫ్ గ్లాసు ఇది. దీంట్లోకి ఇప్పుడు ఈ పేస్ట్ని అయితే వేసేస్తున్నాను. వాటర్ మాత్రం అస్సలు తగలనివ్వకండి, పాడైపోతుంది. ఇలా మనం పద్ధతిగా చేసుకుంటేనే ఇంకా సిక్స్ మంత్స్ అయినా నిలవ ఉంటుందండి ఆయిల్. చూడండి, ఇది చూడడానికి అడుగున నాచులా ఉంటుంది. ఇది ఆయిల్లో అయితే కరగదండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుంటేనే ఆయిల్ మరిగి అది కూడా అందులో కలుస్తుందండి. అది కూడా మరగడం అయితే స్టార్ట్ అవుతుంది. ఇది ఇరవై నిమిషాల ప్రాసెస్ అండి. మనం కదలకుండా అక్కడే ఉండి అయితే స్పూన్తో ఇలా కలుపుకుంటూ ఉండాలి. మనం హై ఫ్లేమ్ కానీ పెట్టామంటే ఆయిల్ అనేది మాడు వాసన వచ్చేస్తుంది. మనకి ఈ గుంటగలగర పేస్ట్ కూడా మాడిపోద్దండి, అసలు వదలకూడదు. మనం ఇలా స్పూన్తో అయితే కలుపుతూనే ఉండాలి. నేను అదే ఇలా చూస్తున్నాను అనమాట, ఇది ఏమైనా మరిగిందా అని. కింద ఈ పిప్పి ఉంటుంది కదండి, అదైతే అడుక్కు చేరిపోద్ది, పైకి ఆయిల్ తేలిపోద్దండి. అప్పుడు మరిగినట్టు. ఇది ఇంకా కాదు, ఇంకా ఒక ఫార్టీ పర్సెంట్ అయితే మరిగిందనమాట, ఇంకా అవ్వలేదండి.
మళ్ళీ కొంచెం సేపు తర్వాత మళ్ళీ చూస్తున్నానండి. ఇలా వాలుగా పెడితే ఆయిల్ అనేది సపరేట్ అయిపోయి కిందకి జారిపోద్ది. అడుగునైతే ఈ పిప్పి మిగిలిపోద్దండి. ఇంకా అవ్వలేదు, ఇంకా పిప్పి కూడా వెళ్ళిపోతుంది ఆయిల్లోకి. అందుకే ఇంకో ఐదు నిమిషాలు మరిగిస్తాను, ఇంకా అవ్వలేదు. ఇంకో ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ చూద్దాము. ఇదిగోండి, ఇప్పుడు మళ్ళీ చూస్తాను. అడుక్కి వెళ్ళిపోతుంది చూడండి పిప్పి. ఆయిల్ అయితే పైకి వచ్చేస్తుంది. అడుగు అదిగోండి సపరేట్ అయిపోతుంది. అయిపోయినట్టే. ఇప్పుడైతే ఇంక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఈ ఆయిల్ని పక్కన పెట్టేసుకోవాలి. చాలా వేడిగా ఉంటుందండి. ఇప్పుడైతే కంటైనర్లో అయితే వేసుకోకూడదు. చల్లారిన తర్వాత వడకట్టుకుని పోసుకోవాలండి. దీని మీద మూత అయితే పెట్టకూడదండి. మళ్ళీ ఆవిరి వెళ్ళిపోయి వాటర్ వెళ్ళిపోయి ఆయిల్ పాడైపోద్ది. అందుకే మూత లేకుండా అలా వదిలేయాలి. నేను దీన్ని మర్నాడు గాజు సీసాలో అయితే పెడుతున్నాను, గాలి వెళ్ళింది. మనం డైలీ ఆయిల్ వేసుకునే బాటిల్ ఏదైనా పర్వాలేదు, అందులో వేసుకోవచ్చు. నేను గాజు సీసాలో అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. ఇది ఇలా చేసుకుంటే ఒక సిక్స్ మంత్స్ అయినా పాడవదండి. నేను అంతవరకు చేయను, కానీ ఒక త్రీ మంత్స్ వరకు అయితే ఆయిల్ సరిపోద్ది. ఈ గుంటగలగరాకు కషాయం అంతా దిగిపోయి ఆయిల్ చూడండి గ్రీన్ కలర్లో ఉంది. మనం బాటిల్లో వేసుకుంటే బాటిల్ అయితే బ్లాక్ కలర్లో ఉంటుంది. అది మనం రాసుకునేటప్పుడు చేతిలో వేసుకుంటే మళ్ళీ ఆ గ్రీన్ కలర్లోనే ఉంటుంది. బ్లాక్గా అయిపోయింది, మాడిపోయింది అని అనుకోక్కర్లేదు. ఇంచుమించుగా రెండు గ్లాసులు ఆయిల్ అయితే వచ్చేసింది. ఈ పిప్పి ఉంటుంది కదండి, దీన్ని అయితే స్పూన్తో బాగా అదమాలే. అదిమితే ఆయిల్ అంతా అడుక్కొచ్చేస్తుందండి, పిప్పి పైన మిగిలిపోద్ది. ఈ పిప్పి అయితే ఇంకా అవసరం లేదు, పాడేయాలి. ఈ ఆయిల్ బాటిల్ వచ్చేసి హాఫ్ లీటర్ ఆయిల్ బాటిల్ అండి. దీంతో ఫుల్గా అయితే వచ్చేసింది. నేను చాలా ఇయర్స్ నుంచి ఆయిల్ ఇంట్లోనే తయారు చేసుకుని వాడుకుంటున్నాను. మా అబ్బాయికి చిన్నప్పటి నుంచి ఈ ఆయిలే రాశాను. మా జాష్వితకు కూడా పుట్టినప్పుడు అసలు హెయిర్ లేదండి. తర్వాత వన్ ఇయర్ తర్వాత తిరుపతి వెళ్ళి మొక్కు తీర్చుకున్నప్పటి నుంచి ఆయిల్ రాయడం అయితే స్టార్ట్ చేశాను. తర్వాత నుంచి మా అమ్మాయికి కూడా బాగా హెయిర్ అనేది గ్రోత్ వచ్చింది. దీన్ని స్కాల్ఫ్కి రాసుకుని బాగా వేళ్ళతో మర్దన చేసుకుంటే ఆయిల్ అనేది లోపలికి ఇంకి హెయిర్ గ్రోత్ అనేది బాగా కనిపిస్తుంది. ఊడిపోయిన హెయిర్ కూడా బాగా వస్తుందండి. ఊడిన చోట మళ్ళీ కొత్త హెయిర్ అనేది స్టార్ట్ అవుతుంది. రిజల్ట్ అనేది వెంటనే కనిపిస్తుందండి. రాసుకున్న వన్ మంత్లోనే దీని రిజల్ట్ మనకి చూస్తాము. హెయిర్ చాలా అంటే చాలా బ్లాక్గా అయిపోద్దండి. సైడ్ ఎఫెక్ట్స్ అంటే అస్సలు ఉండవండి. ఒక్కొక్క ఆయిల్ ఏంటంటే రాసుకుంటే తలంత బరువుగా అనిపిస్తుంది. ఈ ఆయిల్ రాసుకుంటే చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, ఆయిల్ పెట్టుకున్నట్టే ఉండదండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.